Hello guys, welcome back. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో అయితే చెప్పేసేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే పార్టీ వేర్కి యూజ్ అయ్యేలాగా ఒక టూ డ్రెస్సెస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చలో వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇదనమాట. ఇది నేను ర్యాండమ్గా స్క్రోల్ చేస్తూ ఉంటే కనిపించింది. అంటే నా కాలేజ్ డేస్ని గుర్తు చేసింది అనమాట ఈ డ్రెస్. చాలా బాగా అనిపించింది. సో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి దుపట్టా అనమాట. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. డిజైన్ ఇలా ఉంటుంది డిజైన్. అండ్ ఫ్యాబ్రిక్ని కూడా ఒకసారి చూసేయండి. ఈ డిజైన్ ఏదైతే ఉంటుందో దుపట్టాకి ఫోర్ సైజ్ అయితే వచ్చిందనమాట. దుపట్టా లెంత్ కొంచెం తక్కువ ఉంది, బట్ స్టిల్ మేనేజ్ చేసేయచ్చు. దుపట్టా ఇలా ఉంటుంది మనం వేర్ చేసిన తర్వాత. దుపట్టా అయితే మధ్య మధ్యలో ఇలా ఉందన్నమాట, అక్కడక్కడ ఇచ్చారు. ఇది వచ్చేసి దుపట్టా, బాగుంది dupatta. And most interesting party డ్రెస్లో వచ్చేసి shortkurti అన్నమాట. ఇంతే ఉంటుంది టాప్. ఇది ఇప్పుడు కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, ఫేర్వెల్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. నెక్ దగ్గర డీటెయిల్ వర్క్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం దుపట్టాకు చూసాం కదా, సేమ్ అదే వర్క్ నెక్ దగ్గర చాలా డీటెయిల్గా నీట్గా అయితే ఇచ్చారు. And three four sleeves, sleeves దగ్గర కూడా నీట్గా ఇచ్చారనమాట. స్లీవ్స్కి లైనింగ్ అయితే లేదు, డ్రెస్కి ఓవరాల్గా లైనింగ్ అయితే ఉందన్నమాట. లైనింగ్ ప్రొవైడ్ చేశారు, ప్రాపర్గా మొత్తం అయితే స్టిచ్ చేసేసారు. కింద కూడా ఇలా డిజైన్ అయితే ఉంటుంది, ఇలా సైడ్కి ఇలా ఇలా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది టాప్ ఓవరాల్గా, బాగుంది కదా. బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్గా ఉంటుంది. అసలు ఈ డోరీస్ ఎందుకు ఇచ్చాడో నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ హై నెక్ ఉంది, ఇది ఎందుకు ఇచ్చారో మరి వేస్ట్. బట్ స్టిల్ మనం ఉంచుకోవాలంటే ఉంచేసుకోవచ్చు, కట్ చేసేసుకున్నా పర్లేదు. నేను తెప్పించిన సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ అనమాట. ఇలా ఉంటుంది. దీనికి ప్లాజో అయితే ఇచ్చారు. ప్లాజోకి ఇలా ఎలాస్టిక్ అయితే వచ్చింది, చాలా టైట్ ఎలాస్టిక్ అయితే వచ్చిందనమాట. అండ్ మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. బాటమ్కి కూడా లైనింగ్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. టూ సపరేట్ సపరేట్గా స్టిచ్ చేశారు. ప్లాజోకి ఇలా వర్క్ అయితే ఉంటుంది. ప్లాజో కూడా ఫ్లేర్ చాలా బాగుంది చూడండి, ఫ్లేర్ ఇంత ఉందన్నమాట ప్లాజోకి. shortkurti అంటే ఈ మాత్రం ఫ్లేర్ అయితే ఉండాలి. బాగుంది, మొత్తం సీక్వెన్స్ వర్క్, మిషన్తో అయితే స్టిచ్ చేశారు. అంత ఈజీగా పోదనుకుంటున్నాను నేను. నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ ఏంటి అంటే నేను పెట్టిన ప్రైస్కి ఇంకా కొంచెం క్వాలిటీ బెటర్గా ఉండొచ్చు అనిపించింది. కానీ వేర్ చేసిన తర్వాత ఆ లుక్ నాకు చాలా బాగా నచ్చింది. సో నేను దీన్ని రిటర్న్ ఇవ్వాలనుకోవట్లేదు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి లెహెంగా అనమాట.
ఫస్ట్ దుపట్టా అయితే చూసేద్దాం. దుపట్టాకి ఇలా ఫోర్ సైడ్స్ సీక్వెన్స్ వర్క్ అయితే చేశారు. నీట్గా ఉందన్నమాట. మషిన్ వర్క్ అయితే చేశారు. అండ్ దుపట్టాకి మధ్య మధ్యలో ఇలా బూటీస్ లాగా ఎంబ్రాయిడరీ అయితే ఉందన్నమాట. జరీ ఎంబ్రాయిడరీ అయితే ఉంది. అండ్ ప్రీవియస్గా చూపించాను కదా డ్రెస్, సేమ్ అదే క్వాలిటీ అనమాట ఇది కూడా. దుపట్టా లెంత్ అయితే కొంచెం చిన్నగా ఉంది. బ్లౌజ్ అయితే ఇలా పీసెస్ పీసెస్ లాగా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి లైనింగ్ పార్ట్. అండ్ ఇవి ఫ్రంట్ బ్యాక్ అనుకుంటా. ఇది వచ్చేసి స్లీవ్స్కి అనమాట. ఇది మనం ఫుల్ స్లీవ్స్ కూడా పెట్టించేసుకోవచ్చు. ఇలా ఉంటుంది స్లీవ్స్కి. ఈ మధ్య ఏంటంటే ఒక పార్టీలో వేసుకునేది ఇంకో పార్టీలో వేసుకోకూడదు అనుకుంటున్నాం కదా మనం, మన మెంటాలిటీ అలా సెట్ అయిపోయింది. సో ఇలాంటివి మంచి క్వాలిటీ చూసి Meesho లో బై చేసామనుకోండి, మనం తక్కువలోనే ఎక్కువ ప్రోడక్ట్స్ బై చేసుకోవచ్చు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్కి డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ కూడా వేర్ చేసుకున్నట్టు ఉంటుంది. మనకు కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. మెయిన్ వచ్చేసి లెహెంగా. లెహెంగాకైతే ఇలా మంచి వర్క్ అయితే ఉందన్నమాట. ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ వర్క్ అయితే ఉంది. జరీ ఎంబ్రాయిడరీ అనమాట ఇది, గోల్డ్ కలర్లో. ఫ్లేర్ అయితే చాలా పెద్దగా ఉంది. డబల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకు కూడా సరిపోతుంది అనమాట. ఇది మనం సెమీ స్టిచ్ లెహెంగా, మన సైజ్ అకార్డింగ్ మనం స్టిచ్ చేయించేసుకోవాలి. బాటంలో ఇలా ఉంటుందన్నమాట. మొత్తం టూ సైడ్స్కి వస్తుంది ఇలా బార్డర్ అనేది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే can can ఉందన్నమాట. లైనింగ్ ఉంది, can can ఉంది, అండ్ ఇలా కూడా ఉందన్నమాట. మరి ఇంకా సపరేట్ లైనింగ్ ఉంది. టూ లైనింగ్స్ మధ్యలో can can అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇలా బాటంలో ఇలా ఉంది కదా, ఇది స్టిఫ్గా ఉండటం కోసం ఇక్కడ కూడా కొంచెం క్యాన్వాస్ లాగా స్టిచ్ చేశారనమాట. స్టిఫ్గా ఉంది. ఇలాంటి లెహెంగాస్ ఏంటంటే ప్రాపర్గా కొంచెం ఫ్లేరీగా కనిపించాలి అంటే can can వేసుకో can can skirt వేసుకుంటే సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి can can skirt వేసుకొని ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపించిన టూ డ్రెస్సెస్లో మీకు ఏది నచ్చింది, ఏది బాగా అనిపించింది కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. అలాగే నెక్స్ట్ ఏం వీడియో చేద్దాం అది కూడా కామెంట్స్లో అయితే చెప్పేసేయండి అబ్బా. అంతే, వీడియోకి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఇంతే, బాయ్.